హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు మంచి కథ చెప్తాను. ఒక అభాగ్యురాలైన నిరుపేద స్నేహ కథ. స్నేహ చిన్నప్పుడే తండ్రి చనిపోతాడు. స్నేహకి ఇద్దరు అక్కలు ఉంటారు. స్నేహ వాళ్ళమ్మ తనకొచ్చిన టైలరింగ్ పనితోనే ముగ్గురు ఆడపిల్లల్ని పెంచి పెద్ద చేస్తుంది. స్నేహ చాలా అందంగా ఉంటుంది. స్నేహ అక్కలు మాత్రం అంతంత మాత్రంగా ఉంటారు. స్నేహకి ఎన్ని కష్టాలు వచ్చినా సరే కృష్ణయ్యని పూజించడం మాత్రం మాందు. అన్నీ కూడా కృష్ణయ్యే చూసుకుంటాడని స్నేహ చాలా గట్టిగా నమ్ముతుంది. పెళ్ళిడికి వచ్చిన స్నేహ వాళ్ళిద్దరు అక్కలకి కూడా తన తల్లి తన కష్టానికి మించి తను అనుకున్న దానికన్నా ఎక్కువే పెట్టి పెళ్ళిళ్ళు చేస్తుంది. ఇప్పుడు స్నేహ వంతు వస్తుంది. స్నేహకి పెళ్లి చేయాలంటే వాళ్ళ అమ్మకు అంత స్తోమత ఉండదు. కష్టపడి పని చేయటానికి ఇప్పుడు తనకి అంత ఓపిక కూడా లేదు. ఇదే విషయాన్ని స్నేహకి చెప్తూ ఎప్పుడూ వాళ్ళమ్మ బాధపడుతూ ఉండేది. అమ్మా, నీకు పెళ్లి చేయకుండానే నేను చనిపోతానేమో, నా మనకి తగ్గ సంబంధం చూసి నీకు పెళ్లి చేయాలి అని నాకు ఎన్నో ఆశలు ఉన్నాయి, అలా నీ పెళ్లి చూడకుండానే నేను చచ్చిపోతానేమో అని బాధపడుతూ ఉండేది. అదంతా విని స్నేహ వాళ్ళ అమ్మకి ధైర్యం చెప్తూ ఉండేది. నువ్వేం కంగారు పడకు, అన్నీ కృష్ణయ్యే చూసుకుంటాడు, ఆ టైం వస్తే కృష్ణయ్యే మనకి సహాయం చేస్తాడు అని. స్నేహ వాళ్ళ అమ్మ మాత్రం ఏంటో అన్నిటికీ కృష్ణయ్యే అంటావు, నువ్వొకదానివి, ఇంత అమాయకురాలివి ఎలా బ్రతుకుతావో అంటూ బాధపడుతూ ఉండేది. అలా స్నేహ చెప్పినట్లే ఓ రోజు స్నేహ వాళ్ళ ఇంటికి ఒక పెద్ద కారు వచ్చి ఆగుతుంది. అది ఎవరిది అంటే సంజయ్ వాళ్ళ కుటుంబానికి. సంజయ్ ఆ ఊర్లోనే అత్యంత పెద్ద వ్యాపారి. సంజయ్కి పెళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు. వాళ్ళ అమ్మ ఎన్నిసార్లు పెళ్లి చేసుకోమన్నా పెళ్ళి తప్ప ఇక నువ్వేం చెప్పినా వింటాననేవాడు. అలాంటిది సడన్గా ఒకరోజు సంజయ్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి నేను ఒక అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. అది విని సంజయ్ వాళ్ళ అమ్మ చాలా ఆనందపడిపోతుంది. మొత్తానికి వీడు పెళ్ళికి ఒప్పుకున్నాడు, అదే చాలని సంబరపడిపోతుంది. ఇక అన్నదే తడుంగా స్నేహ వాళ్ళ ఇంటికి వచ్చి సంబంధం మాట్లాడతారు. అదంతా చూసి స్నేహ వాళ్ళ అమ్మకి ఏం అర్థం కాదు. అంత పెద్ద ధనవంతులు నాలాంటి పేదింటికి వచ్చి నా కూతుర్ని అడగడమా, నిజంగా నా కూతురు చాలా అదృష్టవంతురాలు అని ఆనందపడిపోతూనే మరొక పక్క బాధపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు స్నేహ వాళ్ళ అమ్మ దగ్గర అస్సలు డబ్బులు లేవు. పెళ్లి చేయాలంటే ఎంతో కొంత ఖర్చులకు డబ్బులు ఉండాలి కదా. అందుకే వాళ్ళకి చెప్తుంది, నాకు ఈ పెళ్ళి చేయటం ఇష్టమే, కాకపోతే కొద్ది రోజులు టైం ఇవ్వండి, ఖర్చులకి నా దగ్గర ఇప్పుడు అస్సలు డబ్బులు లేవు, ఏదో ఒకటి చేసి డబ్బు సంపాదించాక పెళ్లి చేస్తానని. ఆ మాట విన్న సంజయ్ వాళ్ళ అమ్మకి ధైర్యం చెప్తాడు. చూడండి అమ్మా, మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టవసరం లేదు, ఈ పెళ్ళికి స్నేహకి మీకు ఎవ్వరికి ఏం కావాలన్నా అంతా ఖర్చు నేనే చూసుకుంటా, స్నేహకి పెళ్లి బట్టలు నగలు అన్నీ నేనే కొంటా, మీ వైపు నుంచి ఎవరిని పిలుస్తారో ఖచ్చితంగా అందరినీ పిలవండి, ఏ లోటుపాట్లు లేకుండా నేను చూసుకుంటా, మీరు పెళ్ళికి అంగీకరిస్తే చాలు అని అంటాడు. అది విని స్నేహ వాళ్ళ అమ్మ సంబరపడిపోతుంది. ఇక అనుకున్నదే తడువుగా పెళ్లి కుదురుస్తారు. ఒక పెద్ద కళ్యాణ మండపంలో స్నేహకి సంజయ్కి పెళ్ళి అవుతుంది. పెళ్ళి అంగరంగ వైభవంగా అవుతుంది. ఇక అలా పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్తుంది స్నేహ.
అక్కడ ఉన్న వసతులు చూసి స్నేహకి కళ్ళు తిరిగినంత పని అవుతుంది. పెద్ద ఇంద్రభవనం లాంటి ఇల్లు, ఎక్కడ చూసినా కళ్ళు మిరమిట్లు గొలిపేలాంటి లైటింగు. ఇక స్నేహానైతే వాళ్ళ అత్తగారి కుటుంబం ఎంతో అపురూపంగా చూసుకుంటారు. ఇక సంజయ్ అయితే చెప్పనే అక్కర్లేదు. కాలు కిందకు పెట్టనివ్వకుండా నా జీవితానికి వచ్చిన నువ్వు ఒక దేవత లాంటి దానివి, నాకు నువ్వు భార్యవే కాదు మహాలక్ష్మి అంటూ పొగుడుతూ ఉంటాడు. చాలా సరదాగా ఉంటాడు, జోవియల్గా ఉంటాడు. స్నేహ ప్రతిదానికి మొహమాట పడుతూ సిగ్గుపడుతూ ఉంటే అలా భయపడొద్దని వాళ్ళ ఇంటి ఆచార వ్యవహారాలన్నీ నేర్పిస్తూ ఉంటాడు. అలా చాలా సరదాగా సాగిపోతూ ఉంటుంది వాళ్ళిద్దరి జీవితం. సడన్గా ఒకరోజు అర్ధరాత్రి సమయంలో సంజయ్ వస్తూ వస్తూనే చెవులు రెండు చెవులు రెండు గట్టిగా పట్టుకొని పడిపోతాడు స్నేహ అంటూ. స్నేహ చదువుతున్న బుక్ పక్కన పెట్టేసి సంజయ్ నీకేమైంది ఏమైందని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అలా స్నేహ అరిసేటప్పటికి అత్తగారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం లైట్లు వేసుకొని స్నేహ వాళ్ళ రూమ్కి వచ్చి చూస్తారు. సంజయ్ నోటి నుంచి బ్లడ్ వచ్చి పడిపోయి చనిపోతాడు. ఇక వాళ్ళ అత్తగారు సంజయ్ వాళ్ళ తమ్ముడు అదంతా చూసి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటారు. స్నేహ కళ్ళు తిరిగి పడిపోతుంది. స్నేహ కళ్ళు తెరిచేలోపు పోలీసులు కూడా వచ్చేస్తారు. ఏమైంది అంటే స్నేహ వాళ్ళ అత్తగారు సంజయ్ సంజయ్ వాళ్ళ తమ్ముడు ఇదంతా స్నేహయే చేసిందని, డబ్బు కోసం తన అన్నని చంపేసిందని సంజయ్ వాళ్ళ తమ్ముడు కంప్లైంట్ ఇస్తాడు. అందుకనే పోలీసులు వచ్చి స్నేహాన్ని తీసుకువెళ్ళిపోతారు. ఈ వార్త తెలిసి స్నేహ వాళ్ళ అమ్మ గుండాగి చనిపోతుంది. ఇక స్నేహాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. స్నేహ తరపు వాదించే లాయర్ కూడా ఉండడు. ఇక పోలీసు వారు ఎవిడెన్స్ అన్నీ సేకరించి స్నేహాయే ఈ హత్య చేసిందని చెప్పి స్నేహకి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారు. అలా జైల్లో కాలం గడుపుతూ ఉంటుంది స్నేహ. పాత రోజులన్నీ గుర్తు తెచ్చుకొని ఎంతో ప్రేమించే తన తల్లి, కోరి తనను చేసుకున్న సంజయ్ చనిపోవడాన్ని తట్టుకోలేక బాధపడుతూ ఉంటుంది. తోటి సైని తోటి ఖైదీల్లో ఒక వ్యక్తి స్నేహాన్ని బాగా అబ్జర్వ్ చేస్తుంది. ఒకరోజు ఆమె దగ్గరికి వచ్చి, చూడు, నువ్వు హత్యానేరం కింద జైలుకి వచ్చావు, కానీ నిన్ను చూస్తే హత్య చేసినట్టు అనిపించటం లేదు. ఈ జీవితంలో ఏదో తెలియని మర్మం ఉంది. ఆ విషయం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నువ్వు బయటికి రావాలి అని అంటుంది. అప్పుడు స్నేహ అంటుంది, నాకు బయటికి రావాలని లేదు. నన్ను కన్న తల్లి, నన్ను కోరి చేసుకున్న భర్త ఇద్దరూ పోయారు. ఇక నేను బయటకు వచ్చి ఎవరి కోసం బ్రతకాలి? నా కోసం అంటూ ఎవరూ లేరు. ఇన్ని రోజులు అవుతున్నా నా తోడబుట్టిన వాళ్ళు కనీసం చెల్లి ఎలా ఉందని చూడడానికి కూడా రాలేదు. అందుకే నాకు బయటికి రావడం ఇష్టం లేదు అంటది. అప్పుడు ఆ ఖైదీ ఏమంటుందంటే, నా కేసు మొన్నే ఒక లాయర్ వాదించారు, నాకు త్వరలో విడుదల ఉంది. ఆయన చాలా మంచి ఆయన. ఆయన ఏం నమ్ముతారంటే వంద మంది దోషులు తప్పించుకున్నా తప్పులేదు కానీ ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదని నమ్ముతారు. ఆయన మళ్ళాంటి పేదవాళ్ళకి పైసా ఖర్చు చే పైసా ఖర్చు లేకుండా వాదిస్తూ ఉంటారు. నేను బయటికి వెళ్ళిన తర్వాత నీ గురించి చెప్తాను, నువ్వు అంగీకరించు అని అంటుంది. అప్పుడు స్నేహ ఏమో నాకైతే ఇష్టం లేదు అంటుంది. కానీ ఆ ఖైదీ బయటికి వెళ్ళి స్నేహకి హెల్ప్ చేస్తుంది. ఆ లాయర్కి అన్ని విషయాలు చెప్తుంది. అప్పుడు ఆ లాయర్ ఆ కేసును వాదించడానికి ఇష్టపడతాడు. అలా స్నేహ కోసం వాదించే లాయరు స్నేహ తరపున వాదించి బెయిల్ ఇప్పిస్తాడు ముందుగా. బెయిల్ ఇప్పించిన తర్వాత ఆధారాలు సేకరించడానికి కాస్త టైం కూడా అడుగుతాడు. ఇక విడుదలైన స్నేహ ఎక్కడికి వెళ్ళాలి? కట్టుకున్న భర్త లేడు, కన్న తల్లి లేదు. కానీ తల్లి ఉన్న ఇంటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యి అలా వెళ్తూ ఉంటుంది. స్నేహ వెళ్ళిన వీధిలోని అందరూ స్నేహాన్ని చూసి చీత్కారం చేసుకుంటారు. కష్టపడి పెంచిన తల్లి దీనివల్లే చనిపోయింది, కట్టుకున్న భర్తని చంపేసింది అంటూ తిడుతూ ఉంటారు. కానీ స్నేహ అవేమి పట్టించుకోకుండా తలదించుకొని స్నేహ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అప్పుడు ఆ ఇల్లు ఆ ఇంట్లో ఎవరో ఉంటారు. వాళ్ళని అడుగుతుంది, మా అక్క వాళ్ళు ఎక్కడా అని. అప్పుడు స్నేహ వాళ్ళ అమ్మకి ఫ్రెండ్ అయిన శారద స్నేహ చేయి పట్టుకొని పక్కకు లాగుతుంది. లాగగానే ఆమెను చూసి స్నేహ ఎంతో ఏడుస్తుంది, గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది. అప్పుడు ఆమె అంటారు, స్నేహ నువ్వేం తప్పు చేయలేదు, మీ అమ్మ నీ గురించి ఎప్పుడూ చెప్పి బాధపడుతూ ఉండేది. కానీ నువ్వు జైలుకి వెళ్ళిన తర్వాత మీ అమ్మ అనారోగ్యం పాలైంది. అప్పుడు మీ అక్కలు ఇద్దరూ మీ అమ్మని అరుగు మీదే వదిలేశారు, కనీసం తిండి కూడా పెట్టలేదు. అలా నీ గురించి తలుచుకొని తలుచుకొని గుండాగి చనిపోయింది. మీ అమ్మ చనిపోయిన తర్వాత మీ అక్కలు ఈ ఇల్లు అమ్మేశారు. అమ్మేసి ఇద్దరు పంచుకొని వెళ్ళిపోయారు. కానీ నిన్ను నా ఇంటికి తీసుకువెళ్ళలేను, నా ఇంటి పరిస్థితి నీకు తెలుసు కదా. అందుకే ఈ డబ్బులు ఉంచి ఏవైనా తిను స్నేహ, నువ్వు మంచిగా నిర్దోషిగా బయటికి రావాలని నేను ఆశిస్తున్నా అంటూ ఆవిడ వెళ్ళిపోతుంది. అప్పుడు స్నేహకి ఇక హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. ఆమె ఇచ్చిన డబ్బులతో ఒక దగ్గర టిఫిన్ తిని తను ఎప్పుడు ఉన్నాడు అని నమ్మే ఆ కృష్ణయ్య దేవాలయం దగ్గరికి వెళ్ళి తన బాధలు తలుచుకుంటూ అలాగే నిద్రపోతుంది. చీకటి పడిపోతుంది. కీచురాళ్ళ సౌండ్ ఓ పక్క నుంచి వినిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఒక వ్యక్తి ఎక్కడి నుంచి వస్తాడో కానీ మాసిన బట్టలతో, చింపురు జుట్టుతో, నల్లని మొహంతో ఒక సంచె వేసుకొని స్నేహ దగ్గరికి వస్తాడు. స్నేహ అని పిలుస్తాడు. అంత నిద్రలో ఉన్న తను తులుక్కుపడి లెగుస్తుంది. ఎవరు నువ్వు, నా దగ్గరికి రాకు, గట్టిగా అరుస్తా అంటూ అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి దూరంగా జరిగి, చూడు స్నేహ, నీ గురించి నాకు మొత్తం తెలుసు అంటుంది. ఏం తెలుసు? నా పేరు నీకు తెలిసినంత మాత్రం నీకు అన్నీ తెలుసా? అసలు నువ్వెవరు అని అడిగితే, నేను ఈ గుడి దగ్గరే అప్పుడప్పుడు భిక్షాటనకు వస్తూ ఉంటాను, నీ గురించి నాకు మొత్తం తెలుసు, నువ్వు చెయ్యని నేరానికి శిక్ష అనుభవిస్తున్నావని కూడా నాకు తెలుసు అనగానే ఆమె ఆశ్చర్యపోతుంది, గట్టిగా ఏడుస్తుంది. నువ్వే నన్ను నమ్ముతున్నావు, మా అమ్మ మా నా భర్త తర్వాత నువ్వే నన్ను ఇంతలాగా ఆదరించావు అని అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి నాతో వస్తావా అని అడుగుతాడు. నీతోనా? అసలు మీరెవరు అని అంటుంది. నువ్వు నాతో రా స్నేహ, ఇప్పుడు నీకు ఒక మనిషి సాయం అవసరం. అంతేకాదు నువ్వు చేయని తప్పుకి శిక్ష అనుభవించావు, నీ పైన నువ్వు ఎలాంటి నేరం చేయలేదని నిరూపించుకోవాలి, అప్పుడే మీ అమ్మ ఆత్మకి శాంతి కలుగుతుంది అని అంటారు. అలా అనగానే స్నేహ అతని మాటలు నమ్ముతుంది. కానీ నువ్వెవరు అనగానే నేను ఒక భిక్షగాడిని అని అనగానే స్నేహ, ఒక భిక్షగాడితో నేను రావాలా? నీకే ఉండడానికి ఇల్లు లేదు, నన్ను తీసుకెళ్ళి ఎక్కడ పెడతావు అని అనగానే నీకు అవన్నీ అనవసరం, నాతో రా, నేను కొద్ది కొన్ని అనుకూలమైన పరిస్థితుల కోసం ఎదురు చూస్తున్నాను. తప్పక ఈ భిక్ష భిక్షగాడిగా ఉన్నాను. కానీ నాతో వస్తే నీకే విషయం మొత్తం అర్థమవుతుంది అంటుంది. ఇక స్నేహ అతన్ని నమ్మి అతనితో వెళ్ళడానికి డిసైడ్ అవుతుంది. అప్పుడు స్నేహ అతనికి ఒక కండిషన్ పెడుతుంది. నేను నీతో ఉండాలంటే నేను చదువుకున్నాను, ఏదో పని చేసి డబ్బులు సంపాదిస్తాను. అలాగే నీకు తోచిన పని చేసి నువ్వు డబ్బులు సంపాదించు, ఆ డబ్బులతో ఇద్దరం బ్రతుకుదాం, అంతేగాని ఇలాంటి పని చేయొద్దు అని అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి సరే అలాగే చేద్దాం అని అంటాడు. అప్పుడు స్నేహ, నువ్వు నన్ను కృష్ణయ్య పంపిన ఒక స్నేహితుల్లా భావిస్తాను అని అనగానే, నీ ఇష్టం, నువ్వు ఎలాగైనా భావించు, కానీ నీకు నేను జీవితాంతం తోడుంటాను, తర్వాత నీకే విషయం అర్థమవుతుంది అని అనగానే ఆయనతో వెళ్తుంది. అప్పుడు వాడు ఒక పాడుపడ్డ బిల్డింగ్ వైపు తీసుకెళ్తాడు. అది చూసి స్నేహ భయపడుతుంది. ఏంటి ఇలాంటి ప్లేస్కి తీసుకొచ్చావు అని అడుగుతుంది. అప్పుడు భయపడకు, చెప్పావు కదా నన్ను కృష్ణయ్య పంపిన స్నేహితుడని, నువ్వు అలాగే భావించు, నీకు నా వల్ల ఎలాంటి అపాయం రాదు, నువ్వు కొద్ది రోజులు పోయే విషయం తెలుసుకుంటావు అని అనగానే స్నేహ వాడితో లోపలికి వెళ్తుంది. వెళ్ళగానే వాడు లైట్ వేస్తాడు. అంతే, అది పాడుపడ్డ బిల్డింగ్ కాదు, అద్భుతమైన బిల్డింగ్, అన్ని సౌకర్యాలు ఉంటాయి, అన్ని సౌ వసతులు ఉండి నువ్వెందుకు అడుక్కుంటున్నావు, అసలు నువ్వెవరు అనగానే వాడు తలపై ఉన్న విగ్గు తీస్తాడు. చింపురు జుట్టు అన్నాం కదా, అది జుట్టు కాదు విగ్గు. అది తీయగానే లో మొహానికి ఉన్న మసిని గుడ్డతో తుడుచుకుంటాడు. ఇక అలా తుడుచుకున్న తర్వాత వాడి మొహం చూసి స్నేహ ఆశ్చర్యపోతుంది. మీరా అంటది. అప్పటి వరకు నువ్వా అనేది మీరా అంటది. అవును నేనే అనగానే స్నేహాయే వాడిని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. సంజయ్ నువ్వు చనిపోయావు అన్నారు కదా, నన్ను ఇంత మోసం చేస్తావా, అసలు నేనేం తప్పు చేశాను, నాకెందుకు ఇంత శిక్ష వేశావు, నువ్వు బ్రతికుండి కూడా చనిపోయినట్టు ఎందుకు నాటకం ఆడావు అని ఇలా ఏవేవో అడుగుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే సంజయ్ స్నేహని వాదార్చి, చూడు నేను చెప్తాను, నువ్వు కంగారు పడకు. నా తండ్రి నా తమ్ముడు నా సొంత వాళ్ళు కాదు, వాళ్ళు నా సవతి తల్లి నా సవతి సోదరులు. వాళ్ళు నా ఆస్తి కోసం నాకు ఆ రోజు రాత్రి పాయసంలో విషం పెట్టి మా అమ్మ పైకి వస్తుంటే ఇచ్చింది. నేను అమ్మ ప్రేమని అనుమానించక తినేశాను. తర్వాత సడన్గా నేను పడిపోయాను. అలా పడిపోయిన నన్ను హాస్పిటల్లో వేసి చచ్చిపోయాను అనుకొని అక్కడే వదిలేశారు. అలా ఆ కేసు నీ పైన వేసి నిన్ను జైల్లో పెట్టారు. అలా మన ఇద్దరి అడ్డు తొలగించుకొని నా ఆస్తి మొత్తం అనుభవిద్దామని సంతకాలు కూడా తీసేసుకున్నారు. కానీ హాస్పిటల్లో ఉన్న నేను కదలడం చూసి డాక్టర్ నాకు వైద్యం చేసి బ్రతికించారు. నేను కళ్ళు తెరిచేటప్పటికే జరగకూడని ఘో ఘోరాలన్నీ జరిగిపోయాయి. నా తల్లి నాతో మోసం చేసి రాయించుకున్న ఆస్తిలో యాభై శాతం మాత్రమే అనుభవించగలుగుతుంది. మిగతా యాభై శాతం నా పేరునే ఉంది. ఇక మీ అమ్మగారికి కూడా నేనేం సాయం చేయలేకపోయాను. నీ గురించి తెలుసుకొని ఒక ఖైదీ సహాయంతో నీకు లాయర్ని పెట్టింది నేనే. అలా నీకు బెయిల్ ఇప్పించాను. బెయిల్ వచ్చిన తర్వాత బయటకు వచ్చిన దగ్గర నుంచి నిన్ను ఫాలో అవుతున్నాను. కానీ నన్ను నా సవతి తల్లి సోదరుడు వెతుకుతున్నారు. మళ్ళీ నాకు ఏ అపాయమైనా తలపెడతారేమో అని ఇలా ఇలా భిక్షగాడి వేషంలో తిరుగుతున్నా. ఒక చీకటప్పుడు నీ దగ్గరకు వచ్చి మాట్లాడదామని అలా వచ్చా. ఇప్పుడు నమ్ము, నన్ను నమ్ముతావు కదా. జరిగిన విషయం అంతా మనం పోలీసులకి చెప్పి తగిన ఆధారాలు కూడా వాళ్ళకి ఇచ్చి నీ పైన ఎలాంటి కేసు లేకుండా చేస్తా అని అంటాడు. అప్పుడు సంజయ్ని స్నేహ నమ్ముతుంది. అలా నమ్మి ఇద్దరు తర్వాత రోజు పోలీసుల దగ్గరికి వెళ్ళి విషయం మొత్తం చెప్పి సంజయ్ దగ్గర ఉన్న ఆధారాలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వచ్చే వాయిదాలో లాయర్ గారు ఆ ఆధారాలన్నీ కోర్టు వారికి సమర్పిస్తారు. ఇక కోర్టు వారు కూడా జరిగిన పొరపాటుని సరిదిద్దుకుంటూ సంజయ్ వాళ్ళ సవతి తల్లి, సవతి సోదరుని అరెస్ట్ చేసి వాళ్ళకి శిక్ష వేస్తారు. ఇక తర్వాత స్నేహ వాళ్ళ అక్కలు ఈ విషయం తెలుసుకొని స్నేహ దగ్గరికి వచ్చి తప్పు అయిపోయిందని క్షమించమంటారు. ఇక స్నేహ వాళ్ళ అమ్మ ఉండే వీధిలో కూడా అందరూ కూడా స్నేహను ముందు తిట్టారు కదా, ఇప్పుడు వాళ్ళే స్నేహ యొక్క నిర్దోషత్వాన్ని నమ్మి స్నేహ అనుమానించినందుకు క్షమాపణ కోరుతారు. అలా సంజయ్ తను ఏరి కోరి చేసుకున్న స్నేహ పైన పడ్డ నిందను చెరిపేసి తన జీవితాంతం చాలా హ్యాపీగా చూసుకుంటాడు.